రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి కార్యక్రమాన్ని పిలుపు మేరకు, వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఖమ్మం నగరంలోనే 3 టౌన్ ఏరియాలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ 3 టౌన్ ఏరియాలో 14 డివిజన్లు ఉన్నాయి. ఈ రోజు నుంచి మొదలుపెట్టి 14 డివిజన్లు పూర్తయ్యేంత వరకు ప్రతి డివిజన్లో కూడా ఈ యాత్ర చేసి ఈ యాత్ర ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే వారిని మీరు మాట్లాడినటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది రాజ్యాంగ విరుద్ధం. మరి మీరు చేసినటువంటిది తప్పు కాబట్టి ఆ మాటల్ని వాపస్ తీసుకొని మీరు ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరితే అయినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవటం వల్లనే మరి మా ఎల్ఓపి గారు ఏది రాహుల్ గాంధీ గారు ఆ రోజు పార్లమెంటులో కూడా ప్రధానమంత్రికి, ఆ తర్వాత రాష్ట్రపతికి కూడా తెలియజేశారు. దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన అలాగే అన్ని డివిజన్లలో, వార్డులలో ప్రతి ఇంటికి కూడా చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గత 15 నెలల నుంచి చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అవన్నీ ప్రజల్లో చేర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయటం కోసం మరి 3 టౌన్ ఏరియాలో ఉన్నటువంటి 14 డివిజన్లలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరి ద్వారా కోరుతా ఉన్నాం. Thank you.
ఇక 30, 31 డివిజన్లో త్రీ టౌన్ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతంలో 2 డివిజన్లు ఉన్నాయి. ఆ ప్రాంతంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒకటి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున చాలా ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ, అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా వంతుగా ఈరోజు 3 టౌన్లో మొట్టమొదటిసారిగా 30, 31 డివిజన్లు ఈరోజు ఈ యొక్క ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ కాకుండా కాంగ్రెస్ పాలన యొక్క అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి తీసుకుపోవాలనే పబ్లిసిటీ, ఇంత అభివృద్ధి చేస్తున్నా జనంలో పబ్లిసిటీ లేక మన కార్యక్రమాలన్నీ వెనుకంజగా ఉంటున్నాయని కాంగ్రెస్ పార్టీ భావించి.